ఉందా?
అబద్ధం తప్పు ఉంది కదండి.
ఏంటది?
ఇప్పుడు విదేశీ వాళ్ళు విదేశీ మతాలు అయ్యి అంటారు.
ఏమండి?
ఇప్పుడు విదేశీ మతాలు విదేశీ వాళ్ళు అంటారు.
ఆ!
ఇప్పుడు విదేశీ విదే ఇప్పుడు ఫోన్ కనిపెట్టింది గ్రాహం బెల్ విదేశీయుడే.
ఓకే.
ఆ లైట్ కనిపెట్టిన ఎడిషన్ కూడా విదేశీయుడే.
ఓకే.
ఆ ఇప్పుడు మన రాజమండ్రి జిల్లాలకి ధవళేశ్వరం బ్యారేజ్ కట్టింది విదేశీయుడే.
ఆ!
ఇప్పుడు మీరు కానీ నేను కానీ వెళ్ళాలన్నా ఎవరన్నా చేయాలన్నా పెట్రోల్ విదేశీయులది.
ఆ!
తీసుకుందామా?
ఇదంతా విదేశీయులదే కదా.
ఆ!
కనిపెట్టింది దేశం
ఆ మరి విదేశీయులు అంటారు, మరి మీరు వీళ్ళందరూ విదేశీయులే కాబట్టి మన భారతదేశం ఉండే వాడాలనుకుంటే ఇవన్నీ వాడకూడదు కదండి.
సార్ వాళ్ళన్నీ వా ఇప్పుడు మీరు చెప్పిన వస్తువులు కానీ ఏం పేరు బాబుగారా మీ పేరు?
అవునండి,
బాబుగారు ఇప్పుడు ఆ వస్తువులు కనిపెట్టింది వాళ్ళే గానీ, మనల్ని కనిపెట్టింది మాత్రం వాళ్ళు కాదు కదా సార్?
మనల్ని కనిపెట్టింది దేవుడు అండి.
ఆహా! అంటే ఆ వాడు కూడా విదేశీ దేవుడేనా అండి?
ఏది
ఆ! మనల్ని కనిపెట్టినోడు కూడా విదేశీ దేవుడేనా?
అమ్మా నాన్న
మొన్న కనిపెట్టింది దేశానికి ఒక దేవుడు ఉంటాడా?
అహా! అంటే దేవుడనేవాడు సర్వకాల సర్వావస్థలకి అతీతమైనటువంటి వాడు. అందరికీ ఆహ్, అన్ని లోకాలకి దేవుడు. కానీ నేను ఇజ్రాయేలీల కొరకు వచ్చాను అని ఒకడు చెప్పాడు. అంటే ఓ దేశం కోసం వచ్చానని చెప్పాడు. అంటే వాడు ఆ దేశానికి దేవుడని అర్థం.
ఇతర కుక్కల కోసం కాదు.
ఇప్పుడు ఆడు ఇజ్రాయెల్ ఆడు దేవుడే కాదండి.
భలే చెప్పారు సార్. ఒక్క దెబ్బ వన్ మినిట్‌లో తేల్చేశారు మీరు. హ్మ్.
కాదండి, వాడు దేవుడు కాదు, వాడు ఒక మనిషి.
సార్.
వాడు అమ్మ కడుపులోంచి పుట్టిన ఒక మనిషి.
సార్.
అది ఇప్పుడు వాడు ఒక అమ్మ కడుపులోంచి పుట్టిన ఒక మనిషి,
సార్ సార్.
కరెక్టే కదా? అమ్మ కడుపులోంచి పుట్టినాడు ఎవరైనా మనిషే కదా,
సార్ సార్.
అంతే కదండి?
అంతే సార్.
మీరు పెద్దవారు,
చెప్పండి సార్. చెప్పనా?
అంతే కదండి?
ఆ! చెప్పండి సార్. చెప్పండి.
మరి వాడు దేవుడు ఎట్లా అవుతాడు?
హ్మ్. ఇప్పుడు మీరు దేవుడని ఎవరిని అనుకుంటున్నారు?
దేవుడు అనేవాడు ఒక్కడే ఉంటాడు.
సరే వాడెవడు సార్? వాడికేమన్నా పేరు, ఊరు ఉందా?
ఆ ముస్లింలు వచ్చి అల్లా అంటారు,
ఆ!
ఇంగ్లీష్ లో గాడ్ అంటారు.
ఆ!
ఆ తెలుగు వాళ్ళుగా తెలుగు వాళ్ళు అయితే భగవంతుడు అంటారు.
ఆ!
ఆ ఇప్పుడు యూపీ వాళ్ళు కానీ, ఇటు యూపీ అంటే హిందీ బెల్ట్ వచ్చి యూపీ, ఎంపీ, మహారాష్ట్ర, హర్యానా వీళ్ళందరూ వచ్చి భగవాన్ అంటారు.
ఆ!
మరి వీళ్ళ ఇట్ట అంటారు. అది
ఆ! అంటే ఇప్పుడు ఇప్పుడు ఆ దే- బాబుగారు ఇప్పుడు ఆ దేవుణ్ణి మనం రామ అని పిలవచ్చా?
అంతే కదా. రామ అంటే రాముడు కూడా అమ్మ కడుపు నుంచి పుట్టిన ఆయనేగా.
ఆ, సరే సార్, ఇప్పుడు ఆహ, మనం పిలవచ్చా పిలవకూడదా?
దేవుణ్ణి రామ అని ఎట్ట పిలుస్తారు? దేవు అమ్మ కడుపు నుంచి పుట్టిన ఆయనేగా ఆయన కూడా.
ఆహా, మరి కృష్ణ అని పిలవచ్చా?
కృష్ణుడు కూడా అమ్మ కడుపు నుంచి పుట్టిన ఆయనేగా.
ఆ, పోనీ ఏమని పిలవచ్చు మీరు చెప్పండి పోనీ.
ఏమని పిలవచ్చు అంటే దేవుడు.
కాదు సార్, దేవుడు అనేది కాన్సెప్ట్, కానీ వాడిని ఏం పేరుతో పిలవాలి? ఇప్పుడు మీరు మనిషి, ఏ మనిషి అని పిలవలేం కదా మిమ్మల్ని. బాబు గారు ఏదో ఏదో ఎస్కేఎం బాబు ఏదో చెప్పారు మీరు.
ఎస్కేఎస్ బాబు.
ఆ, అట్లా ఓ మనిషి అని అంటే అందరూ మనుషులే, ఆ జనరల్ అయిపోతుంది కదా సార్.
జనరల్ అది.
మిమ్మల్ని ఏమని పిలవాలి?
నా పేరు నా పేరు నా అమ్మ మా అమ్మ నాన్న పెట్టారు కాబట్టి నా పేరు పెట్టి పిలవండి.
ఆ, అలా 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 మరి దేవుణ్ణి మనం ఏమని పిలవాలి?
దేవుణ్ణి దేవుడనే పిలవండి.
కాదు సార్, ఇప్పుడు మీకు ఎన్ని పేర్లు ఉన్నాయి?
నాకు ఒక పేరేనండి.
కాదు సార్, మీ మీ నాన్నగారు ఏమంటారు? ఒరే ఇలా అంటారు, ఒరే అంటారు. మీ ఫ్రెండ్స్ ఏరా అంటారు, మీ అమ్మగారు అబ్బాయి అంటారు, మీ ఆవిడ ఏమండి అంటది, మీ పిల్లలు నాన్న అంటారు.
అబ్బాయి అంటారు,
మీరు ఒక్కరే కానీ ఐదారు రకాలుగా పిలువబడుతున్నారుగా. ఉమ్, అలా భగవంతుని కూడా చాలామంది చాలా పేర్లతో పిలవచ్చుగా.
వాళ్ళకి ఇష్టం
భగవంతుణ్ణి చాలా పేర్లు ఎట్లా పిలుస్తారు? దేవుడు అనే పిలవండి. తెలుగు భాషలో దేవుడు.
కాదు సార్, దేవుణ్ణే చాలా పేర్లతో పిలుస్తారు. ఒక మనిషి మీవి మీకే నాలుగైదు పేర్లు ఉన్నప్పుడు
నాకు నాలుగైదు పేర్లు ఎక్కడ ఉన్నాయండి? నాకు
అదేంటాడు మీ అబ్బాయి ఏమంటాడు మిమ్మల్ని ఏరా అండగా?
నానా అంటాడు,
ఆ, మీ నాన్నగారు ఏమంటారు?
అబ్బాయి.
ఏరా అంటారు.
ఆ, మీ ఫ్రెండ్స్ ఏమంటారు?
ఏరా ఇంటికి నేను పెద్దోడు అనుకోండి, ఏరా పెద్దోడా అంటారు. చిన్నోడైతే చిన్నోడా అంటారు.
ఆ, మీరు ఒక్కరే అయ్యుండి అన్ని రకాలుగా పిలువబడుతున్నారుగా. మరి భగవంతుడు ఆ, అందరి వాడు, అన్ని లోకాలకి దేవుడైన వాడు, ఆయనకి ఎన్ని పేర్లు ఉంటాయి? కొన్ని వేల పేర్లు ఉంటాయి. మీకే నాలుగైదు పేర్లు ఉన్నప్పుడు కొన్నాళ్ళు భూమి మీద ఉండి మట్టిలో కలిసిపోయే వాళ్ళం. మనకే ఐదారు పేర్లు ఉంటే ఎప్పుడు ఉండేటువంటి వాడికి ఎన్ని పేర్లు ఉంటాయి?
సరే, మీరు అన్నట్టే అన్ని పేర్లు పెట్టి పిలుచుకోండి.
రైటు.
ఆ మరి అలాంటప్పుడు దేశానికి ఒక దేవుడు ఉంటాడా?
అదే నేను చెప్తున్నా. మన మన మనకైతే దేవుడు అనేవాడు సర్వభూతహితేరత సర్వయోనిషు కౌంతేయ ముత్తయ సంభవంతియ. మొత్తం ప్రతి లోకంలో అన్ని జీవులకి నేనే తండ్రిని అని భగవద్గీతలో చెప్పారు. అన్ని జీవులకి, ఒక జిల్లాకి కాదు, ఓ రాష్ట్రానికి కాదు, ఓ దేశానికి కాదు, అన్ని జీవులకి. మళ్ళీ not only humans.
నాకు ఇంగ్లీష్ రాదు, సంస్కృతం రాదు సార్.
పర్లే, అందుకే తెలుగులో చెప్తాను సార్. అన్ని లోకాల్లో అన్ని జీవులకి నేనే ప్రభువుని, నేనే భ- భగవంతుని అని భగవద్గీతలో చెప్పారు సార్. ఇలా ఇజ్రాయెల్ దేశానికి ఒకడో లేకపోతేనేమో జిల్లాకు ఒకడో అలా లేదు సార్. మన దాంట్లో, వాళ్ళ దాంట్లో ఉంది.
ఇప్పుడు భగవద్గీతలో ఆ, మీరు అన్నట్టు భగవద్గీతలో హిందువులకే దేవుడు అని అన్నాడు ఆయన.
అలా లేదు, అన్ని లోకాలకి.
ఒక్క భగవద్గీతలోనే అలా ఉంది.
అన్ని లోకాలకి నేనే దేవుడిని అని భగవద్గీతలో అన్నాడు.
ఒక్క భగవద్గీతలోనే అన్నాడు.
భగవద్గీతలో మాత్రం అలా ఉంటుంది సార్, ఖురాన్లో బైబిల్లో ఉండదు.
ఆ ఆ ఖురాన్లో సరే, బైబిల్లో ఏమని ఉంది?
ఇజ్రాయెల్ వాళ్ళ కోసం నేను వచ్చాను, కుక్కల కోసం కాదని చెప్పాడు ఆయన.
ఇతర కుక్కలు,
ఇజ్రాయిల్ వాళ్ళ కోసం వచ్చాడు దానికోసం అని చెప్పి ఉందా దాంట్లో?
అందులో ఉంది సార్, మీకు కావాలంటే రెఫరెన్స్ ఇస్తాను.
ఇతర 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 కుక్కల కోసం
మిగిలిన వాళ్ళందరినీ కుక్కలు అన్నాడు
రెఫర్ ఇప్పుడు ఇజ్రాయిల్ వాళ్ళ కోసం వచ్చానంటే ప్రపంచంలో రెండు వందల యాభై పైగా దేశాలు ఉన్నాయండి.
Sir. Sir
రెండు వందల యాభై పైగా దేశాల్లో మొత్తం క్రిస్టియానిటీ నడుస్తుంది.
ఎక్కడుంది? మొత్తం ప్రపంచంలో ఏడు వందల కోట్ల మందిలో గట్టిగా రెండు వందల యాభై మంది, రెండు రెండు వందల ఇరవై కోట్ల మంది క్రైస్తవులు ఉంటారు.
రెండు
అందులో ఒక డెబ్బై ఎనభై తెగలు ఉన్నాయి. ఆర్సీఎం వాడికి పెంతుకోస్తోడు పడదు, పెంతుకోస్తోడు గొంతుకోస్తోడు పడదు, ఆడికేమో క్యాథలిక్ వాడు పడదు, ఆడు వేరు ఈడు వేరు. ఆ పోపుని ఎవరన్నా అడిగితే పోపు ఎవరు, ఆడు మాకు సంబంధం ఏంటన్నాడు.
సరే
క్రిస్టియన్ అయ్యుండి పోపుని వాడెవడు అన్నాడు ఆయన. ఆశ్చర్యపోయాను నేను. పోపు ఉంటాడు కదా సార్, పెద్ద పాపి పోపు. ఆ పోపుని అలా అన్నాడు, అది క్రైస్తవుడు అన్నాడు.
సరేనండి.
విగ్రహారాధన చేస్తే నరకానికి వెళ్తారు కదా. మొన్న నేనేమో వాడపల్లి వెళ్ళాను సార్.
ఆ,
వాడపల్లి అంటే వెంకటేశ్వర స్వామి గుడి. అక్కడికి వెళ్ళేటప్పుడు దారిలో చుట్టూ చెంగావి చీర అని సాంగ్ ఉంది.
ఆ,
అలాగా చెంగావి రంగులో చీర కట్టుకుంది. ఎవరు ఈవిడ అనుకున్నా, తీర చూస్తే మేరీ. మేరీకి చీర కట్టారు వీళ్ళు.
ఉమ్,
అసలు వాళ్ళ దాంట్లో చీర అనే కాన్సెప్టే లేదు. మొన్న మధ్య ఎప్పుడో మేము అలా గుంటూరు వైపు వెళ్తుంటే రహదారి మాత అని ఉంది. బైబిల్లో ఎక్కడైనా ఉందా అని అడిగితే లేదన్నారు.
ఆ,
మరి విగ్రహారం చేస్తే నరకానికి వెళ్తారన్నారు.
ఉమ్,
వీళ్ళు చూస్తేనేమో ఎక్కడ పడితే అక్కడ కొండలు గుట్టలు ఆక్రమించేసేసి పైన ఈ విగ్రహాలు పెట్టేస్తున్నారు.
సరే.
మళ్ళీ మొన్న ఒక ఆటో ఆయన ఎక్కాను సార్, కొవ్వూరు అని రాజమండ్రి పక్కన.
ఆ, ఉమ్,
ఆ వీడియో ఇందా పెట్టాను, మీరు చూడండి. యేసు రక్తం లీటర్ ఎంత అని ఏదో ఉంది టైటిల్.
ఉమ్,
సో అందులో యేసు రక్తం ఏదో రాసి ఉంది. ఇదే సార్ ఈ రక్తం ఎక్కడ దొరుకుద్ది అన్న. ఆ రక్తం ఏం దొరకదన్నాడు.
ఉమ్, ఉమ్,
మీ పేరేంటంటే మీరా అన్నాడు. మీరు ముస్లిమా క్రిస్టియన్ అన్న.
ఉమ్,
నేను ముస్లింనే, ఈ ఆటో క్రిస్టియన్ దగ్గర కొన్నాను అన్నాడు. సరే బ్లడ్ ఎక్కడ దొరుకుద్ది అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది తెలియదు అన్నాడు. ఈ బ్లడ్ గొడవ ఏమిటో, ఈ పాపాలు ఏమిటో, మా అసలు మన దేశానికి అసలు దీనికి సంబంధం ఏమిటో. ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చి దోచుకుపోయింది కాక మళ్ళీ వాళ్ళ విత్తనాలు ఇక్కడ వేస్తే వీళ్ళు ఏమో పెత్తనాలు చేస్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు అల్లూరి సీతారామరాజుని చంపిన ఎదవలు ఎవరు?
ఉమ్.
ఈ బ్రిటిష్ క్రైస్తవ కుక్కలే కదా.
ఏదండి?
అల్లూరి సీతారామరాజుని కానీ భగత్ సింగ్ని కానీ ఆరు లక్షల మంది పైగా మన స్వతంత్ర వీరుని చంపిన కుక్కలు ఎవరు సార్? బ్రిటిష్ కుక్కలే కదా.
బ్రిటిష్ వాళ్ళే.
ఈ ఎదవలు మన చంపేసి మన దేశాన్ని సంపద ఎత్తుకుపోతే, ఇప్పుడు మీరు ఇందాక జోక్ చెప్పారు, ఏది మన కా అదేంటది ధవళేశ్వరం బ్యారేజీ.
ఉమ్, ఉమ్,
ఈ ధవళేశ్వరం బ్యారేజీ కట్టించింది మన డబ్బులతోనే. అది కూడా ఎందుకు?
ఉమ్.
మన సంపద ఎత్తుకెళ్ళడానికి.
సో మన ఇంట్లో మన తల్లులనో చెల్లెళ్ళనో ఎవడో ఏదో చేసి వెళ్ళేటప్పుడు మనకు గిఫ్ట్ బ్యాగ్ ఇస్తే అబ్బాయి ఎంత మంచోడో మన గిఫ్ట్ బ్యాగ్ ఇచ్చారు అంటామా? ఆయన ఈసారి పాత్ర వేస్తామా? అలాగా వాళ్ళ వాళ్ళ బ్రిటన్ అనేది చీకటిదే, అక్కడ సూర్యుడే రాడు. ఇక్కడి నుంచి లక్షల కోట్లు వాళ్ళు డబ్బులు బంగారాలు సంపద అంతా ఎత్తుకుపోయి వాళ్ళు బిల్డింగ్స్ కట్టుకున్నారు దొంగలు. ఆ దొంగలకి మన పాస్టర్లు సపోర్టు. వాడు ఏమంటాడు, వాడు ఎవడో తెలియదు పాస్టర్, వాళ్ళు మన ఆత్మీయ తల్లిదండ్రులు అంటాడు. సార్ ఇంతకీ సార్ మీ నాన్నగారి పేరేంటి సార్?
మేము మేము ముస్లిమ్స్ అండి.
ఆహాహా సార్ మీ నాన్నగారి పేరు సార్?
మా నాన్నగారి పేరు షబ్బీర్ అండి.
షబ్బీర్ గారు అబ్బాయి. సార్ మీరేం చేస్తుంటారు?
నేను లారీ డ్రైవర్ అండి.
సంతోషం సార్. మీరేం చెప్పాలనుకున్నారు ఒక ముక్కలో చెప్తే, మేము పొద్దున్నే ప్రయాణం ఉంది సార్, చెప్పండి సార్.
సరే, నేను చెప్పేది యూట్యూబ్ లో పెట్టండి మీ ఛానల్లో.
ఇప్పుడు ఆల్రెడీ రికార్డ్ అవుతుంది సార్, ఇంక డ్యాన్స్ ఒకటి మిగిలింది సార్, చెప్పండి సార్.
సరేనండి. ఇప్పుడు మన దేశంలో
సార్ ఇక్కడ విజయవాడ.
భీమా కోరేగాం తెలుసా మీకు?
ఏమండి
భీమా కోరేగాం తెలుసా?
చెప్పండి సార్, నేను వినలే, విన్నట్టుగా ఉన్నాను.
భీమా ఇంత తెలిసిన వాళ్ళు మీకు తెలవకుండా ఎట్లా ఉంటుందండి?
అదేం సార్ బో సార్ ప్రపంచం చాలా పెద్దది, నేను చాలా చిన్నోడిని సార్, చెప్పండి సార్.
సార్ సార్ ఏమండి, ఇంత చేసిన ఇంత ఇన్ని దేశాల గురించి తెలిసిన వారు మీకు భీమా కోరేగాం తెలుసా?
మీరు చెప్పండి సార్, వింటాను, నేను తెలుసుకుంటాను.
ఏమండి, రికార్డ్ చేసి మీ యూట్యూబ్ లో పెట్టండి.
అది జరుగుతుంది సార్ రికార్డు, డ్యాన్స్ ఒకటి మిగిలింది, రికార్డ్ అవుతుంది సార్, చెప్పండి సార్. సార్
భీమా కోరేగాంలో మహార్లకి పేష్వాలకి యుద్ధం జరిగింది.
సార్ సార్
భీమా కోరేగాంలో పేష్వాలకి మహార్లకి యుద్ధం జరిగిందండి.
సార్ సార్ సార్
అది దేని గురించి జరిగింది మీకు తెలుసా?
సార్ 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 మీరు చెప్పండి
అది ఒక చెరువు, మంచినీళ్ళ చెరువు కోసం జరిగింది సార్.
సార్. సార్
భీమా కోరేగాంలో పేష్వాలు అనేవాళ్ళు బ్రాహ్మణులు,
సార్
ఏంటి పేష్వాలు అనేవాళ్ళు, మహార్ అనేవాళ్ళు తక్కువ జాతి వాళ్ళు.
sir ఓకే సార్.
వీళ్ళు మంచినీళ్ళు తాగారని చెప్పి మొత్తం వచ్చి బ్రాహ్మణులు వచ్చి బ్రాహ్మణులు వాళ్ళ బంధువులు వీళ్ళందరూ వచ్చి వీళ్ళు వీళ్ళ మీద ఏంటి దెబ్బలాటకు వస్తే వీళ్ళు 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 కూడా దెబ్బలాట దిగితే పేష్వాలు ఓడిపోయారు, మహార్లు గెలిచారు.
Very good.
దానికోసం భీమా కోరేగాం అని పేరు పెట్టారు. అది మహారాష్ట్రలో ఉంది, పూనా జిల్లాలో.
ఇప్పుడు ఆ చెరువు ఎక్కడుంది సార్, ఉందా ఇప్పుడు?
ఇప్పుడు భీమా కోరేగాం అని చెప్పి మహారాష్ట్రలో పూనా జిల్లాలో మహారాష్ట్ర నుంచి మహమ్మద్ నగర్ వెళ్ళే రోడ్లో ఉంది.
ఓకే.
అదొకటి అయింది కదా.
రెండోది సార్ వింటున్నారా?
ఉమ్. సార్ వింటున్నా సార్.
మన ఆంధ్రప్రదేశ్ లో కారం చెడు ఉంది కదా,
సార్ ఉంది.
కారం చెడులో తక్కువ జాతి వాళ్ళ తక్కువ జాతి వాళ్ళు నీళ్లు తాగారని చెప్పి ఏంటి ఆ అగ్ర కులస్తులు వచ్చి నరికేసి కాలంలో తొక్కేసి నరికేసి చేశారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు ఆ టైంలో.
ఆ. ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. సార్.
దాని గురించి కోర్టులో కూడా కేసులు నడిచినాయి చానాలు.
Sir సార్
ఇప్పుడు దాని గురించి కేసులు నడిచినాయి, అదొకటి విషయం.
సార్.
రెండోది, చుండూరులో దళితుల్ని అగ్ర కులస్తులు చంపారు,
ఉమ్. సార్.
అది జరిగింది.
సార్.
మరి వీళ్ళందరూ భారతీయులే కదా సార్, ఎందుకు వచ్చింది ఇదంతా ఇవన్నీ గొడవలు?
ఆ. ఉమ్. వాళ్ళ కొవ్వు బట్టి
ఎవరికండి?
ఎ- ఎవరైతే చంపారో వాళ్ళు కొవ్వు బట్టి చంపారు సార్. మీకు పాకిస్తాన్ తెలుసా అండి?
పాకిస్తాన్ మా భారతదేశం మా ముక్కే కదండి.
ఆ, ఎన్ని ఎన్ని దేహాలు మొక్కలైతే ఆ మొక్క వచ్చిందో తెలుసా అండి? వన్ వీక్లో బాబుగారు, వన్ వీక్లో ఈ పందులు ఆరు లక్షల మందిని చంపేశారు.
ఏ పాకి
తర్వాత నాలుగు నెలల్లో ఇరవై రెండు లక్షల మందిని చంపేశారు. కేవలం కేవలం మా మతమే ఉండాలని చెప్పి ఈ రోజు కూడా అక్కడ ఉండే కొద్దిపాటి హిందువుల్ని రోజు నరకం చూపిస్తూ ఉన్నారు.
మరి సరేనండి, హిందూ అని సార్,
ఉమ్. ఉమ్.
హిందూ అని చిన్నజీయర్ గారు దౌర్భాగ్యుడు అన్నారండి.
ఉమ్. ఎక్కడన్నారు?
చిన్న దేవుడు చిన్నజీయర్ గారి వీడియోలు తీసి చూడండి సార్ యూట్యూబ్ లో, మీ యూట్యూబ్ ఛానల్ ఉంది.
అ- అంటే ఇప్పుడు ఇప్- ఇప్పుడు
నాకు నేను సాధారణ సాధారణ లారీ డ్రైవర్ని. నేను
సార్ సార్ ఉమ్. నేను సాధారణ సాధువుని సార్.
నేను సాధారణ నేను సాధారణ లారీ డ్రైవర్ని. ఏదో ఖాళీగా ఉన్నప్పుడు యూట్యూబ్ లో చూస్తుంటా.
ఆ. ఆ, అందుకే మీరు పూర్తిగా చూడలేదు కాబట్టి మీకు తెలియదు. ఆ చిరంజీవి గారి వీడియో వీడియో ఆ వీడియో సార్, ఆ వీడియో ముక్కలు చేసి పెట్టారు గొర్రెలు.
పూర్తిగా చదివానండి, పూర్తిగా చూసా.
ఆ ముక్కలు చూశారు, మీరు అసలు చూడలేదు కదా, మొత్తం చూద్దురు. ఓకేనా? మీది వాట్సాప్ ఇదేనా
ఆయనే ఆయన ఏమన్నాడంటే చెప్పేది వినండి
సార్? సార్ ఆయన ఏమన్నారో సార్, ఆయన ఏమన్నారో పూర్తిగా వీడియో చూడాలి. ఈ గొర్రెలు సగం సగం పెడుతుంటాయి. ఇప్పుడు మీ సార్ సార్ మీకు జమ్మూ కాశ్మీర్ తెలుసు కదా?
సార్, చెప్పేది వినండి సార్, జమ్మూ కాశ్మీర్ మందేగా, మన భారతదేశందేగా.
ఆ, ఆ, అంటే ఇప్పుడు ఈ మధ్య అక్కడ జెండా ఎగరేస్తున్నారు. అంతకుముందు పాకిస్తాన్ పందులు ఆ, అక్కడ పాకిస్తాన్ జెండా ఎగరేసేవారు. ఈ జమ్మూ కాశ్మీర్కి ముఖ్యమంత్రిగా చేశారు. ఒక ఆయన పేరు ఫరూక్ అబ్దుల్లా, ఇంకొక ఆయన ఎవరు? గులాం నబీ ఆజాద్.
గులాం నబీ ఆజాద్ ఆయన కదండి.
గులాం నబీ ఆజాద్ మొన్నే చెప్పారు ఏమని?
ఉమ్.
ఏం చెప్పారు? ఇక్కడ ముస్లిమ్స్ ఎవరు ముస్లిమ్స్ కాదు, ఇక్కడికి ఇస్లాం రాకముందే హిందుత్వం ఉంది, మనం అందరం కూడా హిందువులమే, మన పూర్వీకులంతా హిందువులే, మన అందరిది ఒకటే డిఎన్ఏ, మనమేం అరబ్బోళ్ళకి పుట్టలేదు అని ఆయన చెప్పారు, నేను కాదు.
అవును మరి ఆయన చెప్తే.
మనందరిది మీరైనా నేనైనా ఇక్కడ పాస్టర్ ఇమ్మానియలైనా మనందరిది ఒకటే డిఎన్ఏ, మనకి విదేశీ మతాలకి ఏం సంబంధం లేదు, మీ పూర్వీకులు కూడా గుడికి వెళ్ళిన వాళ్ళే. సార్ ఈ విషయాల్ని మీరు తెలుసుకోవాలి. మనం పార్ట్ టూలో మళ్ళీ కలుద్దాం సార్. Good night.